రెండు వేల ఇరవై నలభై ఏడు నాటికి రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యం. రాష్ట్రంలో రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికాన్ని నిర్మూలించడంతో పాటు ఏపీని అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు వ్యూహాత్మక అభివృద్ధి లక్ష్యత ప్రణాళికను ప్రభుత్వం అమలు చేస్తుందని గవర్నర్ అయితే తెలియజేశారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలన లక్ష్యంతో పాటు బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ ప్రయోజనాలు అందించే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. రెండు వేల నలభై ఏడు నాటికి పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ పథకాన్ని చేపట్టింది. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో యాభై ఐదు లక్షల మంది లక్షల తలసరి ఆదాయంతో మూడు వందల ఎనిమిది కోట్ల లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థను సాధించడం, పదిహేను శాతం వార్షిక వృద్ధి రేటును సాధించేందుకు ప్రభుత్వం వ్యూహాత్మక అభివృద్ధి లక్ష్యత ప్రణాళికను అమలు చేస్తుంది. వ్యవసాయం, పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు, సేవలు, సామాజిక అభివృద్ధి వంటి రంగాల వారీగా అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు అయితే అమలు చేస్తుంది. పెట్టుబడిదారుల స్నేహపూర్వక విధానాలతో, సమర్థ పాలనతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో దేశంలో ప్రతిపాదిత పెట్టుబడులు రాష్ట్రం నాలుగో వంతు సాధించింది. సంక్షేమ పథకాల ఫలాలు ప్రజలందరికీ అందిస్తూ అన్ని వర్గాల ప్రజల సంతృప్తి పెంచే పెంచే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి అన్నారు. దారిద్ర్య రేఖ నుంచి పైకైతే తీసుకురావాలన్నమాట. గడిచిన ఏడు దశాబ్దాల్లో భారతదేశం అద్భుతమైన పురోగతిని సాధించింది. ఇప్పుడు భారత్ ప్రపంచ నాలుగు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ప్రపంచంలో మనకు మూడు అతిపెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్ అయితే ఉంది. అయితే ప్రజలను పేదరికం నుంచి పైకి అయితే తీసుకురావాలి. రైతులకు సంబంధించి కావచ్చు, అణగారిన వర్గాలకు సంబంధించి కావచ్చు, వీరందరినీ కూడా పైకి తీసుకురావడం కోసం సో అనేక సంక్షేమ పథకాలు అయితే ప్రభుత్వం అయితే చేపడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.